BR9 TV Telugu News ఛానల్ కు స్వాగతం. కుప్పం మండలం కుంజగౌనూరులో కూటమి నేతల అరాచకం. ప్రభుత్వ రహదారిపై వెళ్లకుండా అడ్డంగా బండరాళ్లను వేసిన టీడీపీ మాజీ ఎంపీటీసీ వెంకటేష్. కుప్పం ఎంఆర్ఓ దృష్టికి సమస్యను తీసుకువెళ్లిన బాధితుడు కుమార్. కొందరు వ్యక్తులు తమ భూమిలో రోడ్డు ఇవ్వాలని బెదిరింపులకు పాల్పడుతున్నారని ఆరోపించిన కుమార్, తమకు న్యాయం చేయాలని కోరుతున్న బాధితులు.
సార్, మెయిన్ ఇదే సార్ రీజన్. అంతే మా మెయిన్ రీజన్ ఇదే. సాయంత్రం ఒకసారి ఛాన్స్ ఇస్తాము, అడుగుతాము.
అక్కడ అమ్మేసి వచ్చి వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు ఇట్లే పోతా ఉన్నారు.
నువ్వు గట్టిగా చెప్పు.
నమస్తే అండి, నా పేరు కుమారు. మాది కుంజగనూరు గ్రామము. మా నాన్న పేరు సిద్ధప్ప, మా అమ్మ పేరు శాంతమ్మ. మేము 45 సంవత్సరాలకు ముందు భూమి కొన్నాము, సెటిల్మెంట్ ల్యాండ్. కొంతమంది గుట్టకు పోయే దావకు అవసరము, కొంతమంది మా సెటిల్మెంట్ భూమిలో దావకాలని గొడవ చేసినారు. మేము నిరాకరించినందుకు కోర్టులో కొంతమంది బెదిరించినారు. దానికి భయపడి కోర్టులో కేసు వేసినాము. ఇది కోర్టులో ఉండగానే కొంతమంది సరే మీరు దావ ఇడిచేయాలి కదా అట్లా అనేసి మీరు మెయిన్ రోడ్డుకు రాకూడదు అనేసి రాళ్ళేసినారు. మా ఇంటికి దారి లేకుండా రాళ్ళేసినారు. మా పొలంలో కూలోళ్ళు వచ్చి పనిచేసేదానికి కూడా పని చేయకూడదని బెదిరింపులు గురి చేస్తున్నారు ఈ మధ్య. ఈ రోజు కూడా జరిగింది. చాలా కోర్టులో కేసు ఉందని చెప్పినాము. ఆల్రెడీ విఆర్ఓ గారు, తహసీల్దార్ గారు, ఆర్ఐ గారు వచ్చి మాట్లాడినారు. ఇది సెటిల్మెంట్ ల్యాండ్, దీంట్లో దారి ఎటువంటిది లేదని చెప్పినారు. అయినా కూడా మా మీద దౌర్జన్యం చేస్తూనే ఉన్నారు. ఆల్రెడీ పోలీస్ స్టేషన్లో 5 సార్లు కంప్లైంట్ ఇచ్చినాను. నా మీద కూడా ఫేక్ కేసులో 5 సార్లు కంప్లైంట్ ఇచ్చినారు. కెమెరాలు పెట్టినాను, లేడీస్ బాత్రూమ్ కోసం పెట్టినానని కంప్లైంట్ ఇచ్చినారు. ఇంకొకసారి శ్మశానం పోయే దావకు నేను అడ్డగిస్తానని, చంపుతా పొడుస్తానని బెదిరించినానని కంప్లైంట్లు ఇచ్చినారు. ప్రతిసారి ఇట్లే నా మీద కంప్లైంట్లు ఇచ్చినారు ఐదుసారి. మళ్ళీ సిఐ గారి దగ్గర కూడా పోయి నేను రాసి ఇచ్చిన కంప్లైంట్, ఇట్లా జరుగుతుంది సార్, నా మీద కంప్లైంట్లు వస్తాను, దయచేసి నాకు కేసేసిన కూడా నిరాకరించి కొంతమంది వచ్చిందన్న మా ఇంటి ముందు దగ్గర రాళ్ళు వేసినారు. ఇదిగోండి, చాలా న్యాయం చేయాలి.